Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం వీరన్న కనుపూరు గ్రామంలో సచివాలయ భవన ప్రారంభోత్సవం మరియు పట్టాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేస్తున్న వ్యవసాయ సహకార మార్కెటింగ్ ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రులు గౌరవనీయులైన శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఆ యొక్క గ్రామ ప్రజలు స్వాగతం పలుకుతూ సుమాంజలు అర్పించారు. ఈ కార్యక్రమంలో వీరన్న కనుపూరు సర్పంచ్ నాటకం శ్రీనివాసులు, శ్రీమతి నాటకం పార్వతమ్మ, ఎక్స్ సర్పంచ్ మరియు వెంకటాచలం మండల అధ్యక్షులు వైసీపీ పార్టీ శేషయ్య గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం తదేవ లక్ష్మీపతిష్టామి లాభస్తేషాం జయస్తేషాం పునస్తేషాం పరాభవ తేషాం దేవస్యామోదయస్తో జనార్దన ఆపదామ భక్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి మనం ప్రారంభోత్సవాలు జరుపుకుంటున్నాం. తెలుగుదేశం హయాంలో సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు ప్రజల సమస్యలకు సంబంధించి ఎన్నికలకు ముందు శంకుస్థాపన శిలాఫలకాలు వేయడం తప్ప ఎక్కడా కూడా ప్రారంభానికి కానీ ప్రారంభోత్సవానికి కానీ అభివృద్ధికి కానీ నోచుకున్నటువంటి సంఘటనలు లేవు. ఈరోజు శంకుస్థాపన శిలాఫలకాలు కాకుండా ప్రజలు ఆలోచన, ప్రజలు కోరుకున్నటువంటి ప్రజలకు అవసరమైనటువంటి పనులను ప్రారంభించి నిధులు మంజూరు చేయించి వాటిని పూర్తి చేసి ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి ముస్లింలకు సంబంధించినటువంటి శ్మశాన వాటిక అభివృద్ధి పనులు ఈరోజు ఈ కనుపూరు గ్రామంలో పూర్తి చేయడం జరిగింది. గ్రామ సచివాలయాన్ని ప్రారంభించాం. దానితో పాటు కనుపూరు గ్రామ ప్రజలు అనేక సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి తోపు పోరంబోకు భూములని ఈరోజు వాటిని వాళ్ళకు పట్టాలు అందించాలనేటువంటి లక్ష్యంతో వాటిని ప్రభుత్వ భూములుగా మార్చి జిల్లా కలెక్టర్ గారు గెజెట్ విడుదల చేసి దానిలో చేంజ్ ఆఫ్ క్లాసిఫికేషన్ ఏదైతే ఉన్నాయో వాటిని ఈరోజు ఉన్నటువంటి విధి విధానాల ప్రకారం వాటిని తోపు పోరంబోకు నుంచి తీసి ప్రభుత్వ భూములుగా మార్చి ఆ తర్వాత వాళ్ళందరికీ కూడా ఈరోజు పట్టాలు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం ఈరోజు జరిగింది. అంటే దశాబ్దాల కాలంగా రైతులు, ప్రజలు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎదురు చూస్తున్నటువంటి సమస్యల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నాం. బహుశా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, ఏదైనా గ్రామాలకు వెళితే వ్యక్తిగత సమస్యల మీద తప్ప గ్రామ సమస్యల మీద ఒక అర్జీ కూడా రాకుండా చర్యలు తీసుకుంటామని ఈరోజు గ్రామాల్లో పర్యటించి గ్రామాల్లో కూర్చుంటే ఏదన్నా వ్యక్తిగత సమస్యల మీద అర్జీలు రావాల్సిందే తప్ప ఎక్కడా కూడా గ్రామ సమస్యల మీద అర్జీలు అనేటువంటివి రాకుండా ఈరోజు పకడ్బందీగా తీసుకున్నటువంటి అనేక రకాలైనటువంటి చేపట్టినటువంటి చర్యలు సత్ఫలితాలను ఇచ్చాయి. కాబట్టి రెవెన్యూ సమస్యలు కూడా దాదాపుగా డిసెంబర్ నెలాఖరికే సమస్యలు పరిష్కరించాలని చెప్పాం. కాకపోతే కొంతమంది పాపం ఆ రోజు పట్టాలు వస్తాయనుకున్నారో రావనుకున్నారో తెలియదు, కానీ వాళ్ళ వివరాలు కూడా అందించినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు పట్టాలు అందించడానికి ముందుకు వచ్చారు కాబట్టి ఈరోజు పాపం మాకు పట్టాలు కావాలని చెప్పి రైతులు వస్తే ఒక్క రైతుకు కూడా హితపోకుండా ఒక్క రైతు మిగిలిపోయినా సరే ఆ ఒక్క రైతుకు కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్కి పంపించి సంతకం పెట్టించి ఈరోజు పట్టాలు పంపిణీ చేస్తున్నాం. ఎన్నికల కోడ్ వచ్చేంత వరకు ఏవైతే మంజూరు ఇవ్వాలో రైతులకు సంబంధించినటువంటి పట్టాలు అవన్నీ ఇచ్చేస్తాం. ఒక్కసారి ఏఆర్సీలో అన్నీ ఆమోదం అయిపోయిన తర్వాత పట్టాల పంపిణీ అనేటువంటిది అధికారులు తీసుకునేటువంటి చర్య. ఈరోజు లాంఛనంగా మేము ఉన్నాం కాబట్టి గ్రామంలో వచ్చి పంపిణీ చేశాం. కాబట్టి ఎన్నికల ప్రక్రియలో కూడా పట్టాల పంపిణీ అనేటువంటిది ఆమోదమైన తర్వాత జరగాల్సినటువంటి కార్యాలయంలో వారీగా జరగాల్సినటువంటి కార్యక్రమాలు కొనసాగుతాయి. ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. తప్పనిసరిగా ప్రతి ఒక్క కుటుంబానికి ఈరోజు అండగా నిలిచేటువంటి విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టాడు. ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకుంటున్నాడు, ప్రతి హామీని అమలు చేస్తున్నాడు. ఆ నమ్మకం, విశ్వాసం ప్రజల్లో ఉంది. అటువంటి పరిస్థితుల్లో అభివృద్ధి ఒక పక్క, సంక్షేమం, ఈ రెండు కూడా సంపూర్ణంగా సమగ్రంగా అందిస్తున్నటువంటి నేపథ్యంలో సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు ఎల్లవేళలా నాపైన జగన్మోహన్ రెడ్డి గారిపైన ఉండాలని చెప్పి చెప్పి కోరుకుంటూ ఎన్నికల ప్రారంభం వరకు, ఎన్నికల కోడ్ వచ్చేంత వరకు ప్రజల సమస్యల్ని ఈ ప్రాంత ప్రజల ఇంటి బిడ్డగా వ్యవహరించి వాళ్ళ ప్రతి సమస్య పరిష్కరించడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.